రిజర్వేషన్లు తగ్గించింది బీఆర్ఎస్ పార్టీ, కానీ మేము ఇప్పుడు ఇవ్వాలని చెప్పేసి డెడికేటెడ్గా పనిచేస్తున్నాం. మేము అందుకనే ఈ 42% కోసం ఆర్డినెన్స్ చేయబోతున్నాం, రేపు కేంద్రం మీద ఫైట్ చేస్తున్నాం అని చెప్పేసి అధికార పార్టీకి సంబంధించిన నేతలు అంటారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇక బుద్ధిలోడు మస్తు చెప్తాడు. ఇప్పుడు గప్పాలు కొట్టుకుంటూ తిరుగుతున్నాడు కదా, ఆయన పనే ఒకటి, చేతులకు బురద పూసుకొని తిరుగుతున్నాడు ఆయన.
అదే
చేతుల్లో రాజ్యాంగాన్నో చేతుల్లో లేకపోతే ప్రజల విశ్వాసాలను పెట్టుకొని తిరుగుతలేడు. చేతులకు బురద పూసుకొని ఎప్పుడు బీఆర్ఎస్ కనిపిస్తే బురద పూద్దామని చెప్పి ఇవాళ బురద ముఖ్యమంత్రిగా మారిపోయినాడు ఆయన. బుద్ధి ఉండాలి కదా, బుద్ధి లేదు ఆయనకు, బురద ముఖ్యమంత్రి ఆయన, బుద్ధి లేని ముఖ్యమంత్రి ఆయన.
ఓకే. అంటే ఏదేమైనా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులకు మనం అట్లా మాట్లాడొద్దు కదా.
ఇప్పుడు ఎందుకు మాట్లాడదు? ఆయన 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 వ్యవహార శైలి ఎట్లా ఉంది, ఆయన మాట తీరు ఎట్లా ఉంది, ఆయన ఎవరి గురించి ఎట్లా మాట్లాడుతూ, కారణజన్ముడైన కేసీఆర్ని ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడు, కేటీఆర్ మీద ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడు, ఎంత విష ప్రచారానికి ఆయన పాల్పడుతూ ఉన్నాడు. ఇది కదా చూసి మాకు కడుపు మండుతూ ఉన్నది, బాధ అనిపిస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి చైర్ మీద గౌరవం ఉంది, కానీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న వ్యక్తులు ప్రవర్తిస్తున్న తీరు పట్లనే కదా మేము వాళ్ళ ఆవేదనతో ఉన్నాం. నీవు ఒకవైపు ఇష్టారీతిన మాట్లాడుతూ బీసీలను, బీఆర్ఎస్ బీసీలకు అన్యాయం చేసిందా? బీఆర్ఎస్ కదా బీసీలకు న్యాయం చేసింది. ఏ 34% రిజర్వేషన్లు పెంచి స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోయే పని బీఆర్ఎస్ చేస్తే, ప్రయత్నం చేస్తే, నీ మనుషులే కదా హైకోర్టుకు పోయి కొట్టుడు పోయే విధంగా చేసిండ్రు.
అవును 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 అవును
నీ రేవంత్ రెడ్డి మనుషులే పోయిండ్రు కదా. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వానికి పోయి కేసీఆర్ గారు మొరపెట్టుకుంటే 34% బీసీ రిజర్వేషన్లు అమలు చేసుకుంటాం, అనుమతించండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తే 14 నుంచి 19 దాకా చంద్రబాబు జేబులో ఉన్న నరేంద్ర మోదీ కదా అడ్డుపడింది, అనుమతి ఇవ్వండి.
అవును ఎస్ అవును అవును.
ఇవాళ నీవెట్లయితే నరేంద్ర మోదీ జేబులో ఉన్నావో ఆనాడు చంద్రబాబు జేబులో ఉన్న నరేంద్ర మోదీ గారు అనుమతి ఇవ్వకపోవడం వల్లనే కదా రిజర్వేషన్ తగ్గింది.